అమ్మ అందరికీ వందనాలు. అందరికీ బాబు, అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి. మీకు దేవుడు మంచి ఆరోగ్యాలు ఇవ్వాలి. ప్రార్థన చేయాలి, పరిచర్య ఆగకూడదు. మీకు ఇలా ప్రతిరోజు పెట్టాలి. ఇంకా ఉమ్, ప్రార్థన చేసుకుందాం. కరుణామయుడా, కృపామయుడా, ప్రేమామయుడా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి నాయన, ఈ యొక్క పరిచర్యను తండ్రి మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. దేవా, నీవు నిజమైన దేవుడవు నాయనా. మా పాపములను మా శాపములను తండ్రి తొలగించిన దేవుడవు నాయనా. అయా, ఈ భూమి మీద తండ్రి మా పాపాలు కడిగేవారు ఎవరూ లేరు ప్రభువా. అయా, మమ్మల్ని శాపముల నుంచి విడిపించేవారు ఎవరు లేరు నాయనా. అయా, ఇదిగో తండ్రి ప్రభా, ఈ యుగ సంబంధమైన దేవత అవి- అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు గ్రుడ్డితనము కలుగు చేసినందువలన అయ్యా అనేక మంది నాయనా తండ్రి అయా నీ వైపు చూడలేకపోతున్నారు తండ్రి. దేవా, ఇదిగో నాయనా, మాకెంతో గొప్ప ధన్యతనిచ్చావు నాయనా. నిన్ను చూసే కృపను మాకు ఇచ్చావు ప్రభా. అయా, నీ సన్నిధిని అనుభవించే కృపను మాకు ఇచ్చావు నాయనా. నిజరక్షకుడవైన నిన్ను ఆశ్రయించే కృపను మాకు ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, ఈ లోకంలో నాయన నిజమైన దేవుడవు నీవే ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభా. నీవు జీవము కలిగిన దేవుడవు, నీవు మాట్లాడే దేవుడవు నాయనా. ఇదిగో నీవు ప్రేమించే దేవుడవు. ఈ బిడ్డలను ప్రేమించి ప్రతిరోజు ఆహారం పెడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఆహారం తింటున్న నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ పరిచర్యను మీరు దీవించండి. ఇక్కడ పరిచర్య చేసిన బిడ్డలను దీవించండి, సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఇదిగో ఈ సమయంలో నాయనా, ఇదిగో తండ్రి చిట్టం మేడం గారిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. స్వరాజ్య లక్ష్మి గారిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో నాయన, వారి యొక్క క్యాన్సర్ హాస్పిటల్ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, మా కాకినాడలో క్రిస్టియన్ క్యాన్సర్ హాస్పిటల్ నాయన తండ్రి ప్రభా మీరు రీఓపెనింగ్ చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ఇదిగో మేడం గారికి మంచి ఆరోగ్యము దయచేయండి. వారి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించమని, కృప చూపించి నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అమ్మ అందరికీ వందనాలు. తృప్తిగా భోంచేయండి.